సాధారణంగా మనం తాయెత్తుల్ని ఎగతాళి చేస్తూ ఉంటాము. కానీ తాయెత్తు కట్టడానికి ఒక కారణం ఉంది. పురాతన కాలంలో బిడ్డ పుట్టగానే పుట్టిన ప్రతి బిడ్డకి ఊడిన బొడ్డును ఒక వెండి తాయెత్తులో పెట్టి ఒక ఎర్రదారం లేదా ఒక నల్లదారంలో వేసి మెడలో కానీ నడుంకి కానీ మొలతాడుగా కట్టేవాళ్ళు. ఎందుకంటే అది ఎక్కడంటే అక్కడ పడిపోకుండా ఉంటుందని. మందులు లేని కాలంలో వైద్యానికి అందని ఎన్నో రోగాలకి ఈ బొడ్డును అరగదీసి నాకిస్తే తగ్గేవట. అందుకని ఒక తాయెత్తులో పెట్టి కట్టేవారు. వెండికి డబ్బులు లేని వాళ్ళు రాగి తాయెత్తు వాడుకునేవాళ్ళు. ఏ మందుకి తగ్గని వ్యాధి ఎలా తగ్గింది అంటే పాత రోజుల్లో తాయెత్తు మహిమ అనేవారు. అంటే అర్థం బొడ్డు తాడులోని మూలకణాలతో ఎన్నో రోగాలను నయం చేసుకోవచ్చు అని. అందుకే బొడ్డు తాడు పుట్టిన బిడ్డకి భవిష్యత్తులో అవసరం అవుతుంది అని రాగి లేదా వెండి తాయెత్తుల్లో పెట్టి కట్టేవాళ్ళు. రాగి వెండిలో చుట్టడం వల్ల ఆయుర్వేదం కూడా ఉంటుంది. తాయెత్తు, తాయి అంటే అమ్మ, అత్తు అంటే కత్తిరించడం. తాయెత్తు అంటే అమ్మ నుంచి కత్తిరించినది, అదే బొడ్డుతాడు. ఒకప్పుడు మెడలో వేసుకుంటే ఇప్పుడు స్టెమ్ సెల్స్ బ్యాంక్ పేరు చెప్పి బొడ్డుతాడు ముప్పై వేలు నలభై వేలు కట్టి దాచుకుంటున్నారు. ఇది నలభై సంవత్సరాలు ఉంటుందట. చూడండి, ఆ రోజుల్లో కూడా స్టెమ్ సెల్స్ని వాడుకున్నారు. అయితే మనకి చెప్పే పెద్దవాళ్ళు లేరు, దాని గురించి మనకి పెద్దగా ఆధారాలు లేవు. మీరు కూడా ఇలాంటిది ఏదైనా వినుంటే కామెంట్ చేయండి.